తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు దాటి 12వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సమయంలో, టిఆర్ఎస్ పార్టీ పుట్టి 20 సంవత్సరాలు దాటిన ఒక సందర్భంలో గొప్పగా ఈరోజు ఎన్ఆర్ఐ తెలంగాణ ఎన్ఆర్ఐ గొప్పగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆ యొక్క సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడా గొప్పగా ఇక్కడ ఫంక్షన్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా ఘనంగా చేస్తున్నారు. కాబట్టి ఇది నిజంగా చెప్తున్న గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు టోటల్ ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్ అటెండ్ అవుతారు. ఎందుకంటే మా తెలంగాణ మా తెలంగాణ మా టీఆర్ఎస్ పార్టీ అనే ఉద్దేశంతో ఈరోజు అద్భుతంగా వస్తున్నారు. మేమందరం కరీంనగర్ జిల్లా నుంచి కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం మంది కూడా ఇక్కడ ఎన్ఆర్ఐలందరూ కూడా కేటీఆర్ గారి స్పీచ్ వినాలి, కేసీఆర్కు మేమందరం టీఆర్ఎస్ పార్టీకి మేమందరం అండగా ఉంటాము అనే విధంగా కేటీఆర్ గారు కేసీఆర్ అబ్ ఆగే బడో హమ్ ఆప్కే సాత్ మే అన్న విధంగా ఈరోజు అద్భుతంగా వాళ్ళందరూ ఈరోజు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అద్భుతంగా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో గొప్పగా తీర్చిదిద్దారు. కానీ తెలంగాణ రాష్ట్ర పరిపాలన కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పరిపాలన కేసీఆర్ పరిపాలన చూసిన తర్వాత ఇప్పుడున్న కాంగ్రెస్ పరిపాలన చూసిన తర్వాత చాలా బాధపడుతున్నారు. అందుకే మళ్ళొక్కసారి ఎప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వస్తారని బాగుంటుంది, మళ్ళీ అదే అభివృద్ధి చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్ఆర్ఐ అందరంగా సంఘీభావంగా టీఆర్ఎస్ పార్టీకి సంఘీభావంగా ఒక అద్భుతమైన ఈ యొక్క జూన్ 2 ఫార్మేషన్ కు రావడం జరుగుతుంది. మేమందరం వస్తున్నాం. ఇది ఒక మాకు గొప్ప పండుగగా మేమందరం భావిస్తున్నాం.